హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలాగే వచ్చేసి ఇంక ఈరోజు సోమవారం వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. అలాగే వచ్చేసి ఇంకా నేను ఏమేం పనులు చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో ఉన్నాయి. అలాగే వచ్చేసి మొక్కల గురించి కూడా ఈ వీడియోలో ఉంది. అలాగే నేను కొన్ని స్టిచ్చింగ్ చేసేటివి అంటే చేసేటివి కాదు, ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఉంది. అలాగే వచ్చేసి ఇంకా వంటలు అయితే ఈరోజు ఈ వీడియోలో ఏం లేవండి. పొద్దున్నే టిఫిన్ అందుకైతే ఇంకా ఏం లేదు ఈరోజు అయితే. మామూలుగా ఈ వీడియో అయితే ఈ ముగ్గు గురించి, అలాగే కొన్ని బట్టల గురించి, మొక్కల గురించి ఇలా ఉన్నాయన్నమాట. మీరందరూ లాస్ట్ వరకు చూసి కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరు వీడియోలు అయితే మంచిగా చూస్తుండ్రు, కానీ ఒక చిన్న కామెంట్, ఒక లైక్ అయితే చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయనేది ఖచ్చితంగా ఒక కామెంట్ చెప్పండి. ఎందుకంటే ఎంతోమందిని సపోర్ట్ చేస్తున్న మీరు ఈ సిస్టర్ని కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. అలాగే మన ఆడవాళ్ళకు ఇంట్లో ఏ పనులు లేవు అని అనుకుంటే ప్రతి ఒక్కరికి పనులు ఉంటాయి. అవన్నీ పక్కన పెట్టేస్తే మనకు పీరియడ్స్ టైంలో ఇంకా ఎక్కువ నరకంలా ఉంటుందన్నమాట. ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఈ పీరియడ్స్ టైంలో అసలు ఎంత నరకంగా ఉంటుందంటే అంత నరకంగా ఉంటుంది. ఇంకా నాకైతే ఇంకా ఇద్దరికి వచ్చేసింది అనమాట, నాకు మా పాపకి పీరియడ్ అని చెప్పేసి. ఇంకా పనులు అయితే నిజం చెప్తున్నా అంతా కడుపు నొప్పితో మేమైతే ఇంకా అసలు ఇంట్లో పనులే చేసుకోలేకపోతున్నాం. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా శివరాత్రి కూడా ఇంకా మాకు పండగ చేసుకోనీకే లేకుండా పోయింది. అయినా ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్న ఇంట్లో ఇలాగే ఉంటుందన్నమాట. పండగ లేదని వచ్చినప్పుడు ఇలా అడ్డం రాకుంటే హ్యాపీగా పండగ చేసుకోవచ్చు. ఇలా ఏమైనా వచ్చినప్పుడు అసలు పండగలే చేసుకోలేమన్నమాట అని చెప్పేసి ఇంకా ఏం అనుకునేది ఏం లేదులేండి, ఇంకా అయిపోయింది. నాకైతే నిజంగా చాలా బాధ వస్తుంది. ఎప్పుడైనా శివరాత్రి వచ్చినప్పుడు నేను ఇంట్లో మంచిగా శివలింగం పెట్టుకొని ఏదో నాకు తెలిసిన కాడికి శక్తి ఉన్న కాడికి అయితే అభిషేకం చేసుకొని మంచిగా చేసుకుంటూ ఉండేదాన్ని. అలా వేసి ఈసారి అయితే అట్లా లేదండి. ఇంకా చాలా వీడియోస్ కూడా నేను చూశాను. ఎవరైనా ఏమైనా చెప్తారేమో అట్లా చేసుకోవచ్చు కదా, మూడు రోజులకి అట్లా చేసుకోవచ్చు అని ఏమన్నా చెప్తారేమో అని చాలా వీడియోస్ చూశాను. కానీ కొంతమంది ఏమంటున్నారంటే ఎవరో మాటలేని మీరు పీరియడ్స్లో మూడు రోజులు అయిపోయింది గుడికి వెళ్ళొచ్చు, మూడు రోజులు అయిపోయింది గుళ్ళోకి రావచ్చు, మూడు రోజులు అయిపోతే ముక్కంటి స్వామికి ఎక్కుతుంది, ఇట్లాంటివన్నీ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడి ఇట్లా పిచ్చి పనులు చేసుకోవాకండి. ఆ పిచ్చి పనులు చేసుకొనే మీకు ఇంట్లో భార్యాభర్త గొడవలు పడడం కానీ, ఇంట్లో పిల్లలకు అనారోగ్యం కానీ, పెద్దలకు అనారోగ్యం కానీ, ఇట్లా ఏదో ఒకటి మనకు వస్తూనే ఉంటాయి. మీరు ఇట్లా చేసుకోవాకండి అని చెప్పి ఒక మంచి ఆమె అయితే చెప్పింది. ఆ వీడియో నేను చూశాను, లాస్ట్ వరకు చూసి వామ్మో వద్దు ఇట్లా మూడు రోజులు అయిపోయినా కూడా ఇంకా చేసుకోకూడదు అని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయా. అందులో ఏమనుకున్నానంటే శివరాత్రి వస్తుంది, అందులో కొన్ని స్టిచ్చింగ్ పనులు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటూ అప్పుడప్పుడు ఇల్లు క్లీన్ అంటే కాదులే అని చెప్పేసి ఇంకా కొంచెం అద్దాలు అవన్నీ గలీజ్గా ఉంటే ఇంకా అవన్నీ కొంచెం అట్లా తుడుచుకుంటూ ఉన్నాను అనమాట. అన్నీ తుడిచేస్తున్నాయి ఎక్కడక్కడ. ఇంకా మా ఆయన కూడా కొంచెం అద్దాలకు కొంచెం దుమ్ము పట్టింది అనుకోండి, అక్షింతలు వేస్తూనే ఉంటాడనమాట. అక్షింతలు అంటే ఏదో బియ్యం కలిపి అక్షింతలు వేయడండి, తిట్లతో అక్షింతలు అయితే వేస్తూనే ఉంటాడు. ఎప్పుడు తిడుతూ అక్కడ అది గలీజ్ ఉంది, ఇక్కడ ఇది గలీజ్ ఉంది అంటూనే ఉంటాడు. ఇంకా నేను పట్టించుకోను, నాకు ఓపిక ఉన్నప్పుడల్లా ఇలా తుడిచేసి నీట్గా పెట్టుకుంటాను. ఇంకా మా చరణ్ చూసిండా పొద్దున్న లేచిన దగ్గర నుంచి నా చుట్టూరు తిరుగుతూ ఉంటాడు. పాలు వేయి, పాలు వేయి, పాలు వేయి. వాడికి పాలు పిచ్చి ఎక్కువ ఉంది. కొన్ని పాలు పోసేస్తే పాపం మళ్ళీ గమ్మున అయిపోతూ ఉంటాడు. ఇంకా అలా అని చెప్పేసి చరణ్ కొన్ని పాలు ఇచ్చేసి ఇంకా అప్పటికి పని ఆడికి స్టాప్ చేసేసాను వీడియో. ఇంకా పిల్లలందరినీ స్కూల్లో టిఫిన్ తినిపించేసి స్కూళ్ళకి అయితే పంపించేసాను. ఇంకా మా ఆయన రోజు కొంచెం తొందరగా వచ్చిండు అనమాట ఇంటికి. ఇంక వచ్చేసరికి ఇంకా చెట్లకైతే అస్సలు మట్టి లేదండి, ఇక్కడ ఏడ మట్టి కూడా చిక్కదు అని చెప్పేసి ఇంకా నేను మా ఆయన అయితే కొంచెం ఎన్నన్నా తిట్టిని కొంచెం మా ఆయన మంచోడు అబ్బా, నాకు ఏదైనా కూడా హెల్ప్ చేస్తాడు అది ఇది అని చెప్పేసి మంచిగా మంచి మాటలతో మంచిగా మా ఆయన ఉబికించుకొని ఇద్దరం అయితే అట్లా బయటికి వెళ్ళాం బాబుని తీసుకొని. ఇంకా బాబుని తీసుకొని బయటికి వెళ్ళేసి ఇట్లా ఈ సంచి నిండా అయితే ఇంకా నల్లమట్టి అయితే తెచ్చుకున్నాను. నల్లమట్టి చెట్లకు మంచిదని చెప్పేసి ఇలా తెచ్చుకున్నాను. ఇంకా నేనేం చేస్తానంటే తొందర తొందరగా పెద్ద పెద్ద పిల్లలు ఉంటాయి కదా మట్టి పిల్లలు, అవే తెచ్చి అట్లే సంచిలో పెట్టాను. నీ మొహం ఇదట తెచ్చుకుంటే ఇట్లే ఉంటుంది అని చెప్పేసి ఇంకా మా ఆయన మొత్తం అంతా నలగొట్టి ఇట్లా ఇస్తున్నాడు అనమాట. ఇంకా నేనేం చేశానంటే ఇంకా మా ఆయన అంత కష్టపడ్డాడు కదా అని చెప్పేసి ఆయనకు హాఫ్ బాయిల్ అయితే చాలా ఇష్టం అనమాట అని చెప్పేసి రెండు హాఫ్ బాయిల్ వేసి ఇచ్చాను ప్రేమగా. అంతే మైమి ఏదైనా చెప్పినట్టు వింటే ఇది ఇటు వేసి ఇచ్చాది ప్రేమగా అని మంచి రెండు మాటలు. పొద్దునీటి తిట్టిపోయినాడు, వచ్చినాక నేను ఏదన్నా మంచిగా చూస్తే పొగిడిపోతున్నాడు. ఇట్లుంటుంది మా ఆయనతో రోజు ఇంట్లో. తిట్టడం ఆయనే, పొగడడం ఆయనే, ఏదన్నా మంచిగా అన్నీ ఆయనే అనమాట, అట్లా చేస్తూ ఉంటాడు. ఈరోజు అయితే ఇంకా చూసిండ్రా, ఈ రోజుటి కాదు శారీస్ అయితే అట్లే ఉండిపోయాయి. అలాగే వచ్చేసి జాకెట్ బ్లౌజులు ఇవన్నీ అలాగే ఉన్నాయి. ఇవి కూడా కుట్టుకోవాలండి, ఎప్పుడు కుట్టాలో ఏమో. ఎప్పుడు చూసినా ఈ ఐదు మంది పిల్లల్ని రెడీ చేయనీకి, జడలు వేయనీకి, వీళ్ళందరినీ పంపించేకి నా టైం అంతా సరిపోతుంది. ఇంకా నేనెప్పుడు వాళ్ళందరినీ స్కూల్లో, నేనెప్పుడు ఇవన్నీ స్టిచ్చింగ్ చేయాలి, వాళ్ళందరినీ స్కూల్లో పంపించిన దగ్గర నుంచి ఆ బట్టలు సామాన్లు ఇవే ఉంటాయన్నమాట. చూసారా, మట్టి లేక కొంచెం ఎదుగుల ఎదుగుదల తక్కువైపోయాయి అన్నమాట మా చెట్లకి. నేను అన్నం సరిగ్గా పెట్టలేక పాపం ఎర్రమట్టి అయితే వేసానండి, కానీ అస్సలు రావడం లేదు. తులసమ్మ చెట్టు విత్తనాలు వేస్తే అది అలా ఉండిపోయాయి. నాకైతే నిజంగా ఏందో ఈ చెట్లకు మనకు అన్నం తింటే ఎట్లనో ఈ చెట్లకు మంచి మట్టి వేస్తే అలాగని చెప్పేసి ఇంకా మట్టి అయితే తెచ్చేసి ఇంక అంతా దంచి ఇట్లా సంచికి అయితే ఎత్తి ఎత్తి పెట్టేసాము. వేద్దాంలే అనుకుంటే వాళ్ళకి ఇంక ఇవన్నీ ఇంకా మా చెట్ల పీరియడ్ టైంలో చెట్లను తగలకూడదు కదా అని చెప్పేసి ఇంకా మొక్కలన్నీ అలాగే మా పిల్లలతో నీళ్ళల్లో వేపించేసాను.
అవన్నీ కూడా నాటాలి. ఇంకా ఇక్కడ ఎంత పని ఉందో చూసారా, అంట్లు ఉన్నాయి. కొంచెం క్లీన్గా ఈ అంట్లు ఇవన్నీ సాయంత్రం అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా ఉండే కొంచెం చెత్త ఉంటే ఇంట్లో కొంచెం అంతా పాప అయితే అంతా ఊడ్చుకుంటూ వస్తుంది. అయితే నేను మా పాప ఒకరికొకరం బాగా హెల్ప్ చేసుకుంటామండి. ఇంట్లో పనులు ఏదైనా సరే మా పాప మంచిగా హెల్ప్ చేస్తుంది నాకైతే. అదే కొంచెం హ్యాపీగా అనిపించాలి. ఎందుకంటే కొంతమంది పిల్లలు అస్సలు హెల్ప్ చేయరు అనమాట. ఈ వీడియోస్ మంచిగా కంటిన్యూ అయితే ఇంకా మా పాప నేను రెగ్యులర్గా వీడియోలు పెట్టనీకి ప్రయత్నిస్తాము. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా ఉండే చెత్త అంతా చిన్నగా అంతా క్లీన్ చేసుకుంటూ వస్తుంటే నేనే కొంచెం అలా క్లిప్ అయితే తీసేసాను. మధ్యాహ్నం అయితే ఇలా అన్నం అయితే చేసుకున్నాం. ఇది మొటికాయ కూర చేసి మొటికాయ చిక్కుడుకాయలు కలిపి కూర అయితే చేసి అన్నం అయితే చేసేసాను. చాలా టేస్టీగా ఉంది ఇది. నిజంగా ఈ మధ్యకాలంలో ఏం తినబుద్ధి కానప్పుడు మా అమ్మ చేసిన కూరను మతికి తెచ్చుకొని ఇలా చేసుకున్నాను అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది నిజంగా. చిక్కుడుకాయలు అలాగే మొటికాయలు సూపర్ టేస్ట్ అన్నమాట. మీకు ఎంతమందికి ఈ కూర గురించి తెలుసు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఆహా, వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే అలా వెళ్ళిపోతుంది, అంత బాగుంది కూర అయితే. ఇంకా మా బాబు కూడా పెట్టుకొని తింటుంది, ఇద్దరం అయితే తింటున్నాం అనమాట. మరి మీరు కూడా తిన్నారా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా ఒక కామెంట్లో తెలపండి అబ్బా. అలాగే వచ్చేసి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ మీకు ఇష్టం ఉంటే. అలాగే వచ్చేసి లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching. ఉంటాను మరి.